శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
బిగ్ బాస్ చూస్తున్నారా?
బిగ్ బాస్ చాలా చక్కగా చక్కగా ఉంది, మంచిగా ఉంది నా బిగ్ బాస్. అయిపోయికి వచ్చింది, నాకు బాగా. వాళ్ళు ఏడుపు వచ్చేస్తుంది ఏంటి?
ఏడుపు వచ్చినా కూడా పర్లేదు. బిగ్ బాస్ సీజన్ 10 ఉంది మనకి 2026 అప్కమింగ్. ఇప్పుడైతే మంచిగా ఉంది, చాలా చక్కగా చక్కగా ఉంది. చూసుకున్నట్లయితే మన చంటిగూరు చెప్పిన విధంగా ఎన్నో ఎన్నో చూసాం, ఎన్నో చూసాం బిగ్ బాస్ లో. ఎంతో మంది ఉన్న కాడి నుంచి 5 మందికి వచ్చారు. అంటే చిన్నప్పుడు మా మేడం ఒక సామెత చెప్పేది, 2 కోడి 5 కోడి పిల్లలు ఆడుకుంటూ ఉండగా ఒక గద్ద వచ్చి ఎత్తుకొని పోతే ఎన్ని 4 అని చెప్పేటోళ్ళం అనమాట. అలా వెళ్ళిపోయారు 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 వెళ్ళిపోయారు, అందరూ బయటికి వెళ్ళిపోయారు. బర్నీ గారు కూడా బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు 5 మంది ఉన్నారు. అదే 5 మందిలో ఎవరు గెలుస్తారని నువ్వు అడుగుతున్నావు. నేనేమో ఫస్ట్ నుంచి దాకా I never change my words. Imman అన్న winner till end of the day. కానీ రేటింగ్ లో 4 పాయింట్లు ఉన్నాడంట.
ఓట్లు వేయండి అన్న ఇమ్మాళ్ళు నాకు దయచేసి చెప్తా ఉంటాను.
చాలు చాలు, మీ మీడియాకి ఇదే చాలు, మన మీడియాకి ఇదే చాలు. ఓకే ఓకే, అంత వద్దు, ఓవర్ యాక్షన్ వద్దు.
సో మరి మీ పరంగా విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు?
ఇప్పటికి ఎప్పటికి ఎప్పటికి ఫస్ట్ ఫస్ట్ ఇమ్మాన్ అన్న విన్నరు. ఒక వ్యక్తి నవ్వితే మనం నవ్వుతాం, అంటే ఒక వ్యక్తి గెలిస్తే ఆ గెలుపును మన గెలుపుగా తీసుకుంటాం. ఒక వ్యక్తి నవ్విస్తే నవ్వుతాము. దాని తర్వాత ఆ వ్యక్తి ఏదో మాట్లాడితే వినాలని, ఆ వ్యక్తి ఏదో చేస్తే చూడాలని చెప్పి ఎవరున్నారంటే నాకు బిగ్ బాస్ సీజన్ 9లో ఇమ్మాన్ అన్న గారు అనిపించారనమాట. అదొక ప్రేమ, అది బ్లాక్ డైమండ్ అనుకోండి, లవ్ అనుకోండి, ప్రేమ అనుకోండి, ఇష్క్ అనుకోండి, కాదలు అనుకోండి, గుండెకాయ అనుకోండి, ఏమని అనుకోండి. అది
విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, ఇద్దరు పేర్లు చెప్పండి.
ఎన్నిసార్లు చెప్పినా నా మాట చేంజ్ చేసుకో తప్పుడు. ఎన్నిసార్లు చెప్పాలన్నా నీకు, ఎందుకనా సామాజిక మళ్ళీ.
రన్నర్ గురించి చెప్పలేదు అందుకనే first winner చెప్పు, దాని తర్వాత
Runner Kalyan Padala first winner. ఇప్పటికీ ఎప్పటికీ చెప్తానే ఉంటాను. విన్నర్ ఎవరన్నారంటే
ఇమ్మాళ్ళ విన్నర్ అని చెప్పాక మళ్ళీ ఎందుకు తాగొడుతున్నాను మళ్ళీ?
రన్నర్.
రన్నర్ ఎవరు చెప్పంటావా? రన్నర్ ఎవరంటే కళ్యాణ్ పడాల గారు. ఆయన కొద్దిగా చక్కగా చక్కగా ఆడుతుంది ఆయన కూడా. కాకపోతే ఏంటంటే ఇమ్మాన్ అన్నకి ద్రోహం చేస్తానని నాకు అనిపిస్తుంది. ఎందుకని చెప్తే ఈ మాట అంటున్నానంటే, ప్రీవియస్గా వెళ్ళిన కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో, అంటే కమెడియన్స్ ఎవరైతే ఉన్నారో, టేస్టీ తేజ గారి దగ్గర నుంచి మిగతా కమెడియన్స్ ఎవరైతే వెళ్ళారో, అవినాష్ గారి దగ్గర నుంచి, they said what they said అంటే ఏం చెప్పారంటే, ఇమ్మాన్కి ఇప్పుడు కప్పు ఇవ్వకపోతే మిగతా ఏ కమెడియన్ వచ్చినా కూడా 12 వీక్స్ ఉండి బయటకు వస్తాడు అంతే తప్ప అది అవ్వదు అని చెప్పారన్నమాట. అంటే ఇమ్మాన్కే ఇవ్వరు, ఇస్తే ఇప్పుడు మంచిగా ఉంటుంది అంటే ఆయన క్యాపబిలిటీ ఉన్న కంటెస్టెంట్ ఇప్పుడు ఎవరు ఇంతవరకు ఎవరు లేరు కమెడియన్స్లో. ఆయనకి ఏ కంటెస్ట్ కమెడియన్ వచ్చినా కూడా కొట్టలేడని చెప్పాడనమాట. అలాంటిది ఇమ్మాన్కి ఇంకెవరికి ఇస్తారు? అర్థమైందా? అక్కడ దూసుకుపోయేది if anything comedy పరంగా కావచ్చు, గేమింగ్ పరంగా కావచ్చు, ఎంటర్టైన్మెంట్ పరంగా కావచ్చు, if anywhere Imman is there.
బాగుంది కానీ సుమన్ శెట్టి అన్న మిస్ అయినాడు అనిపిస్తుంది నాకు ఎందుకో.
ఎందుకట్లా?
అంటే సుమన్ శెట్టి అన్న నిజాయితీగా ఆడినాడు అనిపిస్తుంది.
సుమన్ శెట్టి అన్న నిజాయితీగా ఆడినాడు. దాంతోపాటు అందరితో కూడా కలిసిమెలిసి కామెడీ తరపులో కానీ టాస్కులు అన్నీ బాగా ఆడుతూ వచ్చినాడు సుమన్ శెట్టి అన్న. ఇప్పుడు అన్న మిస్ అయినప్పటి నుంచి నాకు ఎందుకో బిగ్ బాస్ కూడా చూడడం ఆపేసిన నేను.
ఓకే, సో ఇప్పుడున్న టాప్ 5 కంటెస్టెంట్స్ కరెక్టే అంటారా లేకపోతే ఇంకెవరైనా ఉంటే బాగుండేదా?
కరెక్టే కానీ టైటిల్ అయితే నాకు తెలిసినంత వరకు పవన్ కొడతాడు అనిపిస్తుంది.
ఎందుకట్లా?
వీళ్ళందరితో పోలిస్తే పవన్ బెటర్.
పవన్ బెటర్ అంటారు. అంటే తనూజ ఉంది, ఇమాన్యుల్ కూడా ఉన్నాడు, అలానే డిమోన్ పవన్
అవునన్న ఉన్నారు కానీ కాకపోతే పవన్ ఎందుకో కొడతాడని క్యారెక్టర్ వైజ్గా కానీ అన్ని వైజ్లో పవన్ కొడతాడు అనిపిస్తుంది.
కళ్యాణ్, పవన్ కళ్యాణ్.
అవును,
ఓకే, సో మరి రన్నర్ ఎవరు అనుకుంటున్నారు, విన్నర్ ఎవరు?
తనుజ సార్, తనుజ అనుకుంటా.
ఎవరు రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు మీ పరంగా?
తనుజ విన్నరు పవన్, తన రన్నర్ వచ్చేసి
పవన్ పవన్ కళ్యాణ్. డిమోన్ పవన్ ఉన్నాడు, పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా.
అదే పవన్ అన్న, demon Pawan, Pawan Pawan
Demon Pawan army person Pawan Kalyan,
army.
Person Pawan Kalyan.
ఆయన పవన్ కళ్యాణ్.
అవునవును,
ఓకే, మళ్ళీ అడుగుతా, ఓకేనా? సో మీ పరంగా విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు?
ఆర్మీ అయినా పవన్,
Winner, runner తనూజ.
runner వచ్చేసి ఈయన.
ఎందుకు ఇమాన్యుల్ ఎందుకు కాదంటారు?
కాకపోతే వాళ్ళు బాగా ఆడతారు అనిపిస్తుంది అన్న. ఎందుకో ఇమాను కూడా బాగా ఆడుతుండు, కాకపోతే టాప్ 3లో ఉంటాడు అనిపిస్తుంది.
టాప్ 3లో ఉంటాడు. సో టాప్ 4 ఎవరు ఉంటారు?
టాప్ 4లో సంజన గారు ఉంటారు.
టాప్ 5లో డిమోన్ పవన్.
బాగుందా?
ఎవరు బాగా ఆడుతున్నారు మీ పరంగా?
కళ్యాణ్ పడాల.
కళ్యాణ్, తనూజ గారు
తనుజ గారు అంత తక్కువ ఆడుతున్నారు.
ఎందుకు అట్లా?
అంటే కళ్యాణ్ నుంచి వెళ్ళి హెల్ప్ తీసుకొని ఆడుతుంది,
కళ్యాణ్
హెల్ప్ తీసుకొని ఆడుతుంది,
అంటే తనూజ ఓన్ గేమ్ ఆడట్లేదు.
ఓన్ గేమ్ ఆడతలేదు, హెల్ప్ తీసుకుంటుంది.
ఇమాన్యుల్.
ఇమాన్యుల్ జర కామెడీ చేసుకుంటూ ఆడుతున్నాడు.
సో ఇప్పుడు పవన్ కూడా ఉన్నాడు కదా, డిమాన్ పవన్ గేమ్ ఎలా ఉంది?
డెమోన్ పవన్ గేమ్ బాగున్నది.
అంటే రీతు పోయిన తర్వాత డిమాన్ పవన్ కొంచెం కామెడీ చేయడం స్టార్ట్ చేసింది, ఎలా అనిపిస్తుంది?
జర ఫ్రీ అయిపోయింది.
ఎందుకు రీతు ఉన్నప్పుడు ఏమైందంటారు డిమాన్?
రీతు ఉన్నప్పుడు గేమ్ ఆడలేకపోయాడు, జర వెనక ఫాలో అవుతుండే, దాని నుంచి వెళ్ళి జర గేమ్ ఆడలేకపోయాడు.
ఇప్పుడైతే మంచిగా గేమ్ ఆడుతున్నాడు.
ఇప్పుడైతే గేమ్ ఆడుతున్నాడు.
సో టాప్ 5లో విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు, రన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
కళ్యాణ్ పడాల విన్నర్ అవుతాడు, రన్నర్ ఏమో తనుజ.
ఎందుకు ఇమాన్యుల్ ఎందుకు కాదు? ఇమాన్యుల్ కూడా బాగా ఆడుతున్నాడు కదా.
ఇమాన్యుల్ కామెడీ పరంగా కామెడియన్గా జర అట్లే ఇది చేస్తున్నాడు.
అంటే కమెడియన్కి కప్ ఇయ్యరంటారు, ఎందుకు అట్లా?
ఇయ్యరు అన్న, ఇక అతనికి ప్రాక్టీస్ ఉంది కమెడియన్కు, అంత తక్కనే.
కమెడియన్ కప్ ఇయ్యరంటారు.
అంటే టాలెంట్ పర్సన్ కావాలి. ఇప్పుడు Bigg Boss show reality show అది. ఇప్పుడు ఇంట్లో ఎట్లుంటామో అట్లే ఉంటారు ఆడ, ఆలోచన చేసి గేమ్ ఆడుతున్నారు ఆడ.
అంటే
అందుట్లో కళ్యాణ్ పడాల జర మంచిగా ఆడుతున్నారు.
సో ఇప్పుడున్న టాప్ 5 కరెక్టే అంటారా? వాళ్ళే ఉండాలా, ఇంకెవరైనా ఉంటే బాగుండేది అంటారా?
వీళ్ళే ఉంటేనే కరెక్ట్. ఈ టాప్ 5లో వీళ్ళు 5 మంది.
తనూజ ఇప్పుడు కూడా అరుస్తుంది కదా అందరి మీద, ఎలా చూడొచ్చు అంటారు మీరు?
ఇది ఇప్పుడు లాస్ట్ మూమెంట్ ఉంది కదా, ఈ అర్స్కమ్ కామన్ అయిపోతుంది.
సో తనూజ పవన్ కళ్యాణ్ బాండింగ్ ఎలా ఉంది? మధ్యన వాళ్ళిద్దరు కొంచెం క్లోజ్ అయ్యి కొంచెం
ఇద్దరు మంచిగానే క్లోజ్ ఉన్నారు.
సో ఎలా అనిపిస్తుంది వాళ్ళిద్దరిని చూస్తుంటే?
బాగానే అనిపిస్తుంది.
ఇద్దరు బాండింగ్ బాగా అనిపించిందా మీకు?
బాగా అనిపిస్తుంది, అందరికి మంచిగానే అనిపిస్తుంది, మీకు కూడా మంచిగానే అనిపిస్తుంది.
మాకు కూడా మంచి, మీరే చెప్పేస్తారు ఇది. Okay, thank you.
Okay.